లాస్ట్ అంటే ఏడాది మొత్తం మీద ఈ మార్చిలోపు ఒక్క సిలిండరు.
హ్మ్.
సరే, అసలంటూ ఆ పథకం బిగినైంది కాబట్టి వచ్చే ఏడాది 3 సార్లు సిలిండర్లు ఇస్తారు.
అవును. హ్మ్.
ఇక నెక్స్ట్ చేయాల్సింది ఈ ఏడాది 55,000 కోట్లు, 45 నుండి 55,000 కోట్లు కోల్పోయారు ప్రజలు.
హ్మ్.
వాళ్ళ చేతిలో క్యాష్ ఆడల, దాని కారణంగానే GST పడిపోయింది.
హ్మ్. ఏది తల్లికి వందనమా?
తల్లికి వందనమా, చేయూతానా, డ్వాక్రా రుణమాఫీనా, రైతులకు ఇచ్చినటువంటి డబ్బులా, తర్వాత నాదేది ఈబీసీ నేస్తమా, తర్వాత నా దాని పేరేంటది ఈడబ్ల్యూఎస్ నేస్తము, బీసీ నేస్తము, కాపు నేస్తము, 50 ఏళ్ళకి వాళ్ళకి ఆయన ఇచ్చింది 18,000 రూపాయలు చేయూత అనేదో ఇచ్చుకొచ్చాడు కదా పెన్షన్కి బదులుగా,
ఆహా! హ్మ్. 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 అవును. హ్మ్. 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 50 ఏళ్ళకే పింఛను. హ్మ్. హ్మ్. ఆ! ఆ! అవును. అదొకటి. ఆ! అదొకటి. అవును. హ్మ్.
అవన్నీ పోయినాయి కదా. అట్లాగే కార్లు వాళ్ళకి 10,000 రూపాయలు అన్నీ పోయినాయి కదా.
అన్నిటికన్నా ముందు చెప్పింది మహిళా శక్తి పేరుతో చెప్పి 10,000 అవును.
ఇప్పుడు వాటిట్లలో 18 ఏళ్ళకి ఇస్తానన్నది అది వెయిట్ చేస్తున్నారు.
18 ఏళ్ళు. పదిహే
అసలు దాని నోరు మెదపట్లేదు దాని మీద.
ప అహా! అసలు ఫస్ట్ చెప్పిందదే. మహిళా శక్తి పేరుతో ఫస్ట్ అనౌన్స్ చేసిందదే.
అదే
ఇంట్లో ఎంతమంది మహిళలున్నా 18 ఏళ్ళు దాటిన వారికి 1500 అనేది సూపర్ 6లో ఫస్ట్ ప్రకటించిందదే.
అసలు ఈ రోజు వరకు దాని గురించి మాట్లాడుతున్నారా? ఈ తల్లికి వందనం ఏడాది అన్నారు, మళ్ళీ నిన్నటి రివ్యూ మీటింగ్లోనేమో ఈ పాయింటే వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏంటది, మత్స్యకారులకి ఇద్దాం, తర్వాతన రైతులకి ఇద్దాం. అది కూడా మళ్ళీ దాంట్లో వార్త ఏం రాశారు, కేంద్రం 6,000 ఇస్తుంది, మిగతా 14,000 మనం ప్లాన్ చేద్దాం.
అన్నదాసుకి. హ్మ్.
కానీ కేంద్రం ఇస్తుంది ఎంత, 10,000.
హ్మ్. 10,000 అవును.
వీళ్ళు దాన్ని మళ్ళీ 6,000 అని చెప్పి అబద్ధం ఎందుకు చెప్పడం పేపర్లో?
మొన్నేగా ప్రకటించారు.
కాబట్టి సంథింగ్
ఒక రకంగా సగం కేంద్రం ఇచ్చేస్తుంది అన్నదాత సుఖీభవకు సంబంధించి. ఇంకా మిగిలింది ఎంతుంది?
బోలెడన్నండి. నిజంగా చెప్పాలంటే రాష్ట్రానికి కేంద్రం బోలెడు భారాలు తగ్గించింది.
10,000.
ఇప్పుడు ఇదివరకు రేషన్ బియ్యం రాష్ట్రాందే, దాంట్లో కేంద్రం వాటా ఉండేది.
హ్మ్. అవును.
ఇప్పుడు కేంద్రం